శ్రీమాత్రే నమః. ఇవాళ అంటే పది పది రెండు వేల ఇరవై ఐదు సంకటహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి. నిన్న చెప్పాను కదా, తప్పకుండా చేసుకోండి, కష్టాలు మెల్లమెల్లగా తొలగిపోతాయి కంపల్సరీ అని చెప్పాను కదా. నేనైతే చేసుకున్నాను. ఎంతమంది చేసుకున్నారు? అయితే ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఈ పూజ చేయటం వల్ల మనకు కలిగే లాభాలేంటి లేదా ప్రయోజనాలేంటి చెప్తాను. ముఖ్యంగా ఈ పూజని చాలా సింపుల్గా అండి, గణపతి వారు ఎప్పుడు కూడా ఆడంబరాలు కోరుకోరు, చాలా సింపుల్గా కోరుకుంటారు. చూశారు కదా, గరిక, తర్వాత కాయ, కంకి, పండు, ఫలం, ఇవే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ సింపుల్ పదార్థాలతోటే స్వామి గొప్ప వరాలు ఇస్తాడు, వెన్నంటి కాచుకుంటాడు, మనల్ని కాపాడుతుంటాడు. ముఖ్యంగా ఈ పూజని నూట ఎనిమిది సార్లు ఓం గం గణపతయే నమః అనే మంత్రం చదువుకుంటూ గరికతో స్వామికి పూజ చేయాలి. ఇంకా బిల్వపత్రాలు కూడా పూజలో మనము స్వామికి పెట్టాలి. మరి ఈ పూజ చేయటం వల్ల ఏంటి ప్రయోజనము అనుకుంటున్నారు కదా, చెప్తా వినండి. ఎవరికైనా దీర్ఘ వ్యాధులు అంటే ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి నయం కానటువంటి వ్యాధులు ఉంటాయి కదా, అవి ఉంటే కనుక తొలగిపోతాయి. తర్వాత ఎప్పుడు ఏదో భయంతో ఉంటుంటారు చాలామంది, ఆ భయానికి కారణం ఏంటో కూడా తెలియదు, అలాంటి భయం కూడా తొలగిపోతుంది ఈ పూజ చేస్తే. తర్వాత మన మీద ఆ కారణంగా పడ్డ నిందలన్నీ తొలగిపోతాయి. మనల్ని ఎవరు నిందించారో వాళ్ళు వచ్చి వాళ్ళ తప్పును తెలుసుకొని క్షమాపణ అడుగుతారు. తర్వాత ఎప్పటి నుంచో నెరవేరని కోరికలన్నీ ఉంటాయి కదా, అవి ధర్మబద్ధమైనవే, కానీ ఏవో కొన్ని ఆటంకాల వల్ల అవి నెరవేరకుండా ఉంటాయి కదా. ఇప్పుడు ఈ sankatahara pooja చేసినట్లయితే తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగ ప్రాప్తి తప్పకుండా సిద్ధిస్తుంది. విద్యార్థులకు విజయం చేకూరుతుంది. నన్ను నమ్మి ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు తప్పకుండా మళ్ళీ వచ్చినప్పుడు చెయ్యండి. తప్పకుండా చాలా ప్రయోజనవంతమైనటువంటి సింపుల్గా చేసుకునేటటువంటి పూజ. శ్రీమాత్రే నమః.